Hi hello welcome to the channel. నేను మీ SeemaBidda. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. So welcome to the another vlog. ఈ వ్లాగ్లో నేనైతే ఏం షేర్ చేస్తున్నానంటే, ఇవాళ మొత్తం ఇంకా నా వంటలు బిజీ బిజీ అనమాట. సో అదంతా కూడా ఓన్లీ లంచ్కే లేండి. పాపం మా వారైతే నైట్ షూటింగ్ చేసి వచ్చారు. సో ఆయన మార్నింగ్ టిఫిన్ తినకుండా ఇంకా డైరెక్ట్గా లంచ్ చేసేస్తాను అన్నారు. సో అందుకనేసి నేనైతే త్వర త్వరగా ఇక్కడ అప్పటికి ఇంకా మా వారైతే లేవలేదు, నేను ఇంకా పెసరెట్ వేసుకొని తినేస్తూ ఉన్నాను ఇక్కడ. సో అసలు పెసరెట్ అయితే వేరే లెవెల్ అండి, అసలు చాలా బాగా వస్తున్నాయి. ఈ మధ్య నేను లాస్ట్ వీడియోలో కూడా ఎప్పుడు నేనైతే షేర్ చేశాను, నేను పెసరెట్లో ఇప్పుడు ఇది సెకండ్ టైం మళ్ళీ ఇలాగ నేను చేయడం అయితే ఉరద్దాలు అలాగే బియ్యము ఇంకా అటుకులు కూడా వేస్తూ ఉన్నాను అనమాట. సో చాలా బాగా వస్తున్నాయి. చాలా కొద్దిసేపు అలా కాల్చుకుంటే క్రిస్పీగా వస్తున్నాయి, కొంచెం సేపు అలాగా అంటే కొంచెం తొందరగా తీసేసినా కూడా చాలా సాఫ్ట్గా ఉంటున్నాయి. సో చాలా బాగున్నాయి. ఇంకా కృతికి వేసి ఇచ్చాను. కృతి అయితే అస్సలు కొంచెం తిన్నాడు, ఇంకా కొంచెం వదిలేసాడు అనమాట. సో అది కూడా నేనే తినాల్సి వచ్చింది. ఇంకా అంతా అయిపోయిన తర్వాత టిఫిన్ అంతా అయిపోయిన తర్వాత అప్పటికే నాకు తెలిసి 10:30 అలా అయింటుంది టైము. సో ఇంకా ఆ టైంకి ఇంకా మా హస్బెండ్ అయితే లేచారు. లేచిన తర్వాత ఇంకా కృతిని ఇంట్లోనే ఉండబెట్టుకొని ఇంకా మా హస్బెండ్కి అయితే వదిలేసాను. వదిలేసి నేనైతే కిందకి వచ్చాను. కొంచెం వెజిటేబుల్స్ అలాగే ఆయిల్ అవి తీసుకురావాలి, ఏం లేవు అన్నట్టు వచ్చానన్నమాట. సో ఇక్కడ చూసారా అసలు బిల్డింగ్స్ అండి, మేము వచ్చినప్పటి నుంచి అవుతూనే ఉన్నాయి ఇవి. నాకు తెలిసి మోస్ట్లీ 5 years పైనే పడుతుంది అనుకుంటా ఒక్కొక్క బిల్డింగ్ రెడీ అవ్వడానికి. చూసారు కదా ఎంత ఉన్నాయో అసలు. ఇంకా నేను కింద అలా వస్తూ ఉన్నాను. ఇందాక వీడియో మిస్ అయిపోయింది కానీ నేను ఒకటి చెప్తామని షూట్ చేశాను యాక్చువల్గా. సో పర్వాలేదు, నెక్స్ట్ ఎప్పుడైనా షేర్ చేస్తాను. అసలు చాలామంది అడుగుతూ ఉన్నారు అసలు ముంబైలో రెంటెడ్ హౌసెస్ ఎలా చూసుకోవాలి అని. ఒక ముంబైలోనే కాదు, ఎక్కడైనా సరే సిటీస్లో రెంటెడ్ హౌసెస్ నో బ్రోకరేజ్లో చూసుకుంటే చాలా బెటర్ అండి. ఎందుకంటే మనకి బ్రోకరేజ్ ఫీజు అనేది మిగిలిపోతుంది అనమాట. ఇంకా అదర్ సిటీస్ గురించి నాకైతే తెలియదు కానీ ముంబైలో అయితే మాత్రము ఎవ్రీ 11 మంత్స్కి ఒకసారి బ్రోకరేజ్ ఫీజు అనేది 1 మంత్ రెంట్ అనేది ఇవ్వాల్సి వస్తుంది అనమాట. సో అలా మనకి మనం ఈ నో బ్రోకరేజ్లో మనం ఒక నాకు తెలిసి 2000 3000 అలా మనీ పే చేస్తే ఒక్కసారి మనకి ఇన్ని కాల్స్ అని వచ్చేస్తాయి, మనకి ఇన్ని హోమ్స్ అని చూపిస్తారనమాట. సో అది మనకి చాలా బెటర్ అనిపిస్తుంది. ఒక్కసారికి మనకి సెట్ అయిపోతుంది, మనకి ఆ ఒక్కసారికి మనకి హోమ్ అయితే సెట్ అయిపోతుంది. సో అది నాకైతే చాలా బెటర్ అనిపిస్తుంది. ఇప్పటికీ మేము నో బ్రోకరేజ్లోనే చూసుకొని మేము ఫస్ట్ కానీ ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం మారింది కానీ నో బ్రోకరేజ్లో చూసుకొని మేమైతే వచ్చాము. సో అక్కడ మాకైతే అంత మిగిలిపోతుంది అనమాట మనీ అయితే. సో అది మాకు బెస్ట్. అసలు ఎవరైనా సరే చూసుకోవాలనుకుంటే నో బ్రోకరేజ్లో చూసుకోండి. సో ఇంకా ఇక్కడ నేనైతే పైకి వచ్చేసిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా అప్పుడే నేనైతే పాలకూర నేను నిన్ననే తీసుకున్నాను. సో ఇంకా పాలకూర కట్ చేసుకొని కడిగి పెట్టేసుకున్నాను. అలాగే పప్పు కూడా నానబెట్టేసి పెట్టుకున్నాను అనమాట. ఇవాళ నేను పాలకూర పప్పు చేద్దాము, అలాగే కొన్ని బీన్స్ కొంచెం క్యారెట్ ఉంది, సో అట్లా అది కూడా ఫ్రై చేద్దాము అనుకున్నాను. ఫస్ట్ టైం నేను ఇట్లా బీన్స్ క్యారెట్ ఫ్రై కలిపి చేయడము. ఎప్పుడు మా అమ్మ చేసేది కానీ ఎలా చేసేదేమో నేను చూడలేదు. కాకపోతే నేను ఎప్పుడు బీన్స్ బాయిల్ చేసి చేస్తాను, కానీ ఈసారి ఫస్ట్ టైము క్యారెట్ బీన్స్ రెండు ఏది బాయిల్ చేయకుండా చేశాను అనమాట. చూడండి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా మీరు కూడా. ఇంకా పప్పుకు పెట్టేసి ఇంకా పప్పు కొంచెం విజిల్ రావాలి కదా అనేసి ఇంకా నేనైతే ఇక్కడ క్యారెట్ కట్ చేస్తూ ఉన్నాను ఒక పక్క అయితే. క్యారెట్స్ అయితే చాలా ఫైన్గా చాప్ చేసుకోవాలండి, చాలా చిన్నటిగా చాప్ చేసుకోవాలి, అప్పుడే మనకి మంచిగా కుక్ అవుతాయి. ఇది ఫ్రై కదా, సో మంచిగా కుక్ అవుతాయి అనమాట. ఏదో మనం ఈ రైస్లోనో లేకుంటే ఏదో సాంబార్లోనో వేసేస్తే పెద్దగా కట్ చేసుకుంటాము, ఫ్రైకి అయితే చిన్నగానే కట్ చేసుకుంటాం కదా. సో అందుకని నేనైతే ఇక్కడ క్యారెట్ అలాగే బీన్స్ కూడా చాలా చిన్నగా కట్ చేశాను. మామూలుగా అయితే ఒక్కొక్క బీన్స్ కాయని నేనైతే ఒక 3-4 అలాగా కట్ చేసి ఉడికిచ్చేస్తాను అనమాట. కానీ ఈసారి ఏం చేశానంటే చాలా చిన్నగా కట్ చేశాను, చూపిస్తాను మీకు కూడా చూడండి. నేనైతే క్యారెట్ బీన్స్ కట్ చేసి పెట్టుకోగానే నాకు ఒక పక్క విజిల్ కూడా వచ్చేసింది. సో సరే ఇది మెదిపేద్దాము, తర్వాత రెండింటికి కలిపి ఒకేసారి పోపు పెట్టేసుకోవచ్చు అనుకున్నాను. నేను తర్వాత పోపు పెడతాను అనమాట ఆకుపప్పుకైతే. సో అందుకనేసి ఇక్కడ వాటర్ సపరేట్ చేసి మొత్తం అంతా స్మాష్ చేసేసుకుంటే బాగుంటుంది. ఆకులు ఆకుగా ఉంటే అసలు తినబుద్ధి కూడా అవ్వదు నాకెందుకో. సో అందుకనేసి నేనైతే మంచిగా స్మాష్ చేసేస్తాను. అసలు పప్పు ఆకు అనేది ఏది కనపడదు అనమాట, జస్ట్ మనకి గ్రీన్ కలర్లో ఉంటుంది పప్పు అయితే. సో ఇక చూసారు కదా, ఇంకా ఫ్రైకి అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా ఫ్రైకి ఇంకా నార్మల్గానే పోపు వేసుకుంటాం కదా, సో అన్ని ఫ్రైస్కి వేసుకున్నట్టే. కాకపోతే కొంచెం ఉద్దిపప్పు వేసుకుంటే కూడా బాగుంటుంది, కానీ నా దగ్గర ఉద్దిపప్పు లేదు కాబట్టి నేను మామూలుగా వేసేసాను. బీన్స్ చూసారా ఎంత ఫైన్గా చాప్ చేశాను నేను, బీన్స్ క్యారెట్ రెండు కూడాను. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అదే తొందరగా కుక్ అవుతాయి, ఎంత ఈవెన్గా కూడా కుక్ అవుతాయి. సో అలాగే కొంచెం సాల్ట్ అయితే వేసేసి లిడ్ పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ వాటర్కి మంచిగా కుక్ అయిపోతాయి అనిపించింది నాకు. సో అందుకనేసి ఇంకా కొంచెం సాల్ట్ వేసి మంచిగా ఇక్కడ లిడ్ అయితే క్లోజ్ చేసి పెట్టేస్తున్నాను. ఆ ఆవిరికి మనకి క్యారెట్లో వాటర్ వస్తాయి కదా, సో ఆ క్యారెట్లో వచ్చే వాటరే మనకి బీన్స్ కూడా ఉడికిపోతుంది. సో అట్లా నాకైతే బాగా మంచిగా అయితే కుక్ అయిపోయాయి. ఇంకా ఒక పక్క అటు పక్క అయితే ఫ్రైకి పెట్టేసి ఇంకో పక్క నేనైతే పప్పుకి పోపు పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా మార్నింగ్ టిఫిన్ కూడా తినలేదు కదా, నాకు ఒక పక్క టెన్షన్, ఇంకా మా హస్బెండ్కి కొంచెం తొందరగా పెట్టేద్దాము అన్నట్లు కొంచెం కొంచెం హడావిడిగా చేస్తూ ఉన్నాను అనమాట. పాపం ఇంకా నైట్ షూటింగ్ కదా, సో నైట్ కూడా ఏం తినరు. సో అట్లా నైట్ మార్నింగ్ ఇంకా అట్లనే ఉన్నారనమాట. సో కొంచెం తొందర తొందరగా చేయాలి అన్నట్లు నేనైతే ఇంకా కొంచెం హడావిడి చేస్తూ ఉన్నాను ఇక్కడ. ఆ హడావిడిలోనే అన్నీ మర్చిపోతూ ఉంటాం కదా. సో నేను వెళ్ళింది కిందికి ఆయిల్ తీసుకువద్దామని వెళ్ళాను. సో ఆయిలే మర్చిపోయి వచ్చాను నేనైతే. పాపం మళ్ళీ వెళ్ళి తీసుకువచ్చారు ఆయిల్. ఇంకా నేను పక్క అవి చాప్ చేసుకుంటూ ఉన్నాను క్యారెట్ అవి. ఇంకా మా హస్బెండ్ అయితే వెళ్ళి మళ్ళీ ఆయిల్ తీసుకువచ్చారు పాపము. సో ఇంకా అదే ఇక్కడ చెప్తూ ఉన్నారు అనమాట.
ఇంకా కృతిని ఒక పక్క ఎంగేజ్ చేస్తూ, ఇంకా కృతి మా వారు ఆడుకుంటూ ఉంటే నేనేమో ఇంకా ఇక్కడ మొత్తం అన్నీ చేసేస్తూ ఉన్నాను. ఇక ఎస్పెషలీ మా హస్బెండ్ ఇంట్లో ఉంటే ఇంకా నేను ఆల్మోస్ట్ కిచెన్లోనే ఉంటానండి. ఇంకా అందరూ మామూలుగా చేసేదే లేండి, కాకపోతే నాకు కొంచెం ఇష్టం అనమాట. మంచిగా ఒక్కొక్క వెరైటీ చేయాలి, మంచిగా పెట్టాలి అనేసి కొంచెం చాలా ఇష్టంగా అనిపిస్తూ ఉంటుంది నాకు. సో అందుకనేసి అసలు మార్నింగ్ టిఫిన్ నుంచి ఈవినింగ్ స్నాక్స్, ఆఫ్టర్నూన్ లంచ్, ఇంకా నైట్ డిన్నరు అట్లా చాలా వరకు చేస్తూనే ఉంటాను ఏదో ఒకటి. మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా 1 వీక్ అసలు షెడ్యూల్ చేసుకుంటాను అనమాట. ఇంకా మా వారు కొంచెం బయటికి వెళ్తూ ఉంటారు కాబట్టి ఇంకా ఇంటికి వచ్చేటప్పటికి నేను 1 వీక్ షెడ్యూల్ చేసేసుకుంటాను. అంటే ఒక మెనూ లాగా పెట్టేసుకుంటాను అనమాట. ఈ ఈ ఈ మండే ఇది చేయాలి, ట్యూస్డే ఇలా చేయాలి, వెన్స్డే ఇలా చేయాలి, మళ్ళీ ఒకరోజు ఫిష్ తెచ్చుకుంటాం కదా, సో అట్లా మళ్ళీ ఒకరోజు మటను, అట్లా ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటాం కదా. సో అట్లా మొత్తం అంతా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనుకోండి. ముందు కొంచెం నాకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉండేది, ఎప్పుడు ఏం చేయాలి అనేది. కొంచెం ఎప్పుడు మా హస్బెండ్ అడుగుతూ ఉండేదాన్ని అనమాట. అసలు వంటలు చేయడం అనేది పెద్ద టాస్క్ అనిపిస్తుంది నాకైతే, ఏం చేయాలనేది పెద్ద టాస్క్ అనిపిస్తుంది నాకు. సో అందుకు నేను అప్పుడు అడుగుతూ ఉండేదాన్ని, ఏం చెప్పరు అసలు, నీ ఇష్టం నీ ఇష్టం అంటారు, ఏదైనా తినేస్తారు పాపము. ఇంకా మంచిగా ఉంటే చాలు ఏదైనా తినేస్తారు. అట్లా అట్లా నాకు కొంచెం పెద్ద టాస్క్ అనిపించేది. సో అందుకనేసి నేను ఈ మధ్య ఇట్లా ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఏది కృతి తినేటట్లు, ఇంకా మా హస్బెండ్ మంచిగా ఆయనకి ఫేవరెట్స్ ఉంటాయి కదా, సో అట్లా అన్నీ నేను అట్లా చేసుకొని చేస్తూ ఉంటే నాకు ఈజీగా అనిపిస్తుంది అనమాట. మార్నింగ్ లేవగానే ఒకవేళ వాళ్ళు లేవకపోయినా నేను అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే నాకు చాలా టైం అనేది దొరుకుతుంది అనమాట వాళ్ళతో టైం స్పెండ్ చేసేదానికి. సో నాకు ఈ మధ్య చాలా వరకు అది చాలా బాగా అనిపిస్తుంది నాకు. మీరు కూడా ఎవరైనా ఇలా చేస్తూ ఉంటే నాతో కమెంట్ చేయండి. ముందైతే నైట్ నేను ఇంకా నాకు ఇంకా పనిలోనే ఉండేదాన్ని అనమాట. వాళ్ళతో కూర్చొని టైం స్పెండ్ చేసి వాళ్ళిద్దరూ ఆడుకుంటుంటే నేను ఆడుకునేదాన్ని కాదు. కానీ ఇప్పుడు నాకు చాలా టైం మిగులుతుంది, నేను వాళ్ళతో కూడా ఆడుకునేదానికి చాలా టైం ఉంటుందన్నమాట. ఈవినింగ్ నాకు అంటే ఇప్పుడు కొంచెం ముందుగానే ఆలోచించుకొని అన్నీ ముందు రోజే ఏమన్నా టైం ఉంటే కట్ చేసి పెట్టుకోవడం కానీ అలాగే చేసేస్తూ ఉంటాను. సో అట్లా ఇక్కడ నేనైతే పొడి చూపిస్తున్నాను, పల్లీల పొడి. ఇదైతే నేను చేసి పెట్టుకుంటానండి. నాకు మ్యాక్సిమం అంటే రోజు వంటలు చేసేదాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఫ్రైస్లోకి maximum carrot fry, beans fry, కొంచెం బీట్రూట్ ఫ్రై, అలాగే కొన్ని కొన్ని ఫ్రైస్లోకి ఈ పొడి అయితే బాగా యూజ్ అవుతుంది నాకు. సో నాకు అయిపోయిన వెంటనే మళ్ళీ చేసి పెట్టుకుంటాను అనమాట. సో ఆ డబ్బాకి వస్తుంది ఒక 15 డేస్ అట్లా, 20 డేస్ దాకైనా వస్తుంది అనమాట కొంచెం తక్కువ చేస్తే. సో అదనమాట, ఎక్కువ ఫ్రైస్ తింటూ ఉంటాం కాబట్టి అలా చేసి పెట్టుకుంటే పనులు కూడా తొందరగా ఈజీగా అయిపోతాయి. అలాగే ఇంకోటి కొబ్బరి పొడి కూడా, ఈ రెండు నాకైతే ఎప్పుడు చేసి పెట్టుకుంటూ ఉంటాను. కొబ్బరి పొడి నేను దేంట్లోకి వేస్తానంటే బెండకాయలోకి, దొండకాయలోకి. సో అట్లా కొంచెం కొబ్బరి పొడి కూడా ఒక్కొక్క ఫ్రైస్లోకి, అలాగే పల్లీల పొడి ఒక్కొక్క ఫ్రైస్లోకి అలా చేసుకుంటాం మా సైడ్ అయితే. సో మీ సైడ్ కూడా ఇలాగే చేస్తారేమో కమెంట్ చేయండి ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే కనుక మన ఛానల్ని. సో ఇక్కడైతే నేను ఇంకా రైస్ కూడా అయిపోయింది, ఇంకో పక్క రైస్ కూడా వంచేస్తూ ఉన్నాను. నాకు రైస్ ప్లేట్ పట్టుకొని ఉంచితే అసలు ఎందుకో గంజంతా అలాగే ఉండిపోతుందేమో అనిపిస్తుంది. సో అందుకని ఇలాగే ఉంచుతాను నేను ఎప్పుడు. మంచిగా ఇంకంతా రైస్ అంతా తీసి దాంట్లో వేసేస్తూ ఉన్నాను. నాకు ఎప్పుడు కూడా ఫుడ్ రెడీగా ఉండాలంటే నాకు ఇంకో పని మీదకి టెన్షన్ లేకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఎప్పుడైనా సరే ఈవినింగ్ మేము పార్క్ వెళ్ళాలన్నా కూడా ముందు ఫుడ్ ప్రిపేర్ చేసి పెట్టి వెళ్తాను అనమాట. సో అలా లేకుండా ఉంటే నాకు ధ్యాస అంతా ఫుడ్ మీదే ఉంటుంది. అరే ఫుడ్ ఏం లేదు ఇంట్లో, ఫుడ్ ఏం లేదు ఇంట్లో అనుకుంటూ ఉంటాను. ఇక్కడ ఏంటంటే మాకు తొందరగా వెళ్ళి బయట ఏదో కొనుక్కొని తెచ్చేసుకొని తినేద్దాంలే అన్న టైప్లో కూడా ఉంటుందన్నమాట. అసలు మన కర్రీస్ దొరకవు, ఒకవేళ దొరికినా కూడా అంత టేస్టీగా అనిపించవు. మళ్ళీ మనకి డౌట్ ఎలా ఉంటుంది ఏంటో, టేస్ట్ చేయగలమా లేదా అనేసి. సో అందుకనేసి ముందు ఫుడ్ ప్రిపేర్ చేసి పెట్టేసుకుని, ఒకవేళ నేను ఎర్లీగా లేచినా కూడా, నేను ఒకవేళ వీళ్ళు టిఫిన్ తినేదానికి లేట్ అవుతుంది అన్నా కూడా నేను ఆఫ్టర్నూన్ లంచ్కి అట్లా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను అనమాట. సో అలా చేస్తూ ఉంటాను. ఇంకా ఇక్కడైతే నేను మొత్తం అంతా లంచ్ అంతా ప్రిపేర్ అయిపోయినాక ఇంకా వీళ్ళిద్దరూ అయితే కొంచెం కిందికి వెళ్ళారు, వేరే అన్నని కలవడానికని కిందికి వెళ్ళారనమాట. సో ఇంకా మళ్ళీ వచ్చేటప్పటికి నేను ఇల్లంతా కొంచెం మళ్ళీ శుభ్రం చేస్తున్నాను. ఇక్కడ నేను ఏం చూపిస్తున్నానంటే నిన్న నేనైతే వాషింగ్ మిషన్ పెట్టానండి. అసలు బట్టలు చాలా ఉండిపోయాయి. ఇంకా మా హస్బెండ్ కూడా అవుట్డోర్ నుంచి వచ్చారు. సో ఆయన కూడా కొన్ని బట్టలు అయితే తీసుకువచ్చారు. సో ఇంకా అవన్నీ వేసేటప్పటికి చాలా అయిపోయినాయి. నేనైతే ఎట్లయినా సరే వేసేయాలి అన్నట్లు మళ్ళీ మళ్ళీ మిషన్ పెట్టలేము కదా. సో నేను వీక్లీ 2 టైమ్స్ పెడతాను. అట్లా వచ్చినది వచ్చినట్టు ఉతికేసుకుంటే నాకు బాగా అనిపిస్తుంది. లేదంటే అవి మళ్ళీ పెట్టుకొని మరుసటి రోజు మళ్ళీ పెట్టాలంటే నాకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. సో అందుకని అన్నీ వేసేసాను. బెడ్షీట్స్ అన్నీ అలాగా, బెడ్షీట్స్ ఎప్పుడు వేసినా మేము ఇంట్లోనే వేసుకోవాలండి. నైట్ వేసాను అది కూడా. సో నైట్ వేయడం వల్ల నాకు ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే మేము బెడ్రూమ్లో పడుకుంటాం కాబట్టి సో హాల్ అంతా ఫ్రీగా ఉంటుంది అనమాట. సో అట్లా మొత్తం వేసేసాను ఇల్లంతా. మార్నింగ్ కల్లా డ్రై అయిపోయాలండి. ఇంకా అవన్నీ మడత పెట్టేయాలి. ఇంకా వాళ్ళు ఎవరు ఇంట్లో లేరు కాబట్టి ఇంకా కృతి ఇంట్లో లేకుంటే నేను అప్పుడే మొత్తం చెత్త ఊడ్చుకోగలను. అందుకే నేను ఎర్లీ మార్నింగ్ ముందుగానే ఇంకా ఎవరైనా చెత్త ఊడ్చుకుంటారు కదా, సో అట్లా ఒకసారి చెత్త ఊడుస్తాను. లంచ్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఇంకా కృతిని ఖచ్చితంగా సోఫా మీదైనా కూర్చోబెట్టి చెత్త ఊడ్చేస్తాను అనమాట. డేలో కనీసము ఒక 4-5 టైమ్స్ అయినా చెత్త ఊడ్చాల్సి వస్తుంది. అంత దుమ్ము వచ్చేస్తూ ఉంటుంది. డోర్ ఓపెన్ చేసి పెట్టుకుంటాం కాబట్టి మేము ఇంకా బయటకి ఇంకా మనకి వేరే వెంటిలేషన్ ఆప్షన్స్ ఏముండవు. గాలి రావాలంటే డోర్ ఓపెన్ చేసి పెట్టుకోవాల్సిందే. సో అందుకనేసి డోర్ ఓపెన్ చేసి పెట్టుకుంటాం కాబట్టి దుమ్ము వచ్చేస్తూ ఉంటుంది. కృతి ఏదో ఒకటి వేస్తూనే ఉంటాడు. సో అట్లా అంతా క్లీన్ చేసేసుకున్నాను. సో ఇంక అంతా అయిపోయిన తర్వాత ఇంకా లంచ్ చేసేసి ఇంకా వాళ్ళైతే పడుకునేసారు. ఇంక ఇది నైట్ అనమాట. కట్ చేస్తే మనం నైట్కి వచ్చేసాం <laughs> డైరెక్ట్గా. సో ఇంకా ఏమైందంటే ఇంకా నైట్ ఇంకా మార్నింగ్ నుంచి అన్ని అంట్లన్నీ అలాగే ఉండిపోయాయి. సో వాటర్ మార్నింగ్ పట్టలేదన్నమాట. నేనైతే ఏదో ఆన్ చేసి పెట్టున్నాను అనుకున్నాను కానీ అది బై మిస్టేక్ వాటర్ రాలేదు. సో అందుకే వాటర్ లేవు. ఇంకా ఈవినింగ్ 9కి వాటర్ వస్తాయి. సో వాటర్ వచ్చినప్పుడు ఇంకా నేను మొత్తం అన్ని వెజల్స్ అన్నీ క్లీన్ చేసుకొని ఇంకా వాష్రూమ్స్ కూడా క్లీన్ చేసేస్తాను అనమాట నైట్. సో వాష్రూమ్స్ అన్నీ క్లీన్ చేసుకొని డ్రమ్ ఉంటుంది కదా, సో మా ఇంట్లో మీరు హోమ్ టూర్ చూసింటే కనుక డ్రమ్ ఉంటుంది. సో ఆ డ్రమ్ కూడా క్లీన్ చేసుకుంటాను. వాషింగ్ మిషన్ పెట్టినప్పుడల్లా నేనైతే ఖచ్చితంగా డ్రమ్ క్లీన్ చేస్తాను. సో అట్లా డ్రమ్ కూడా క్లీన్ చేశాను నిన్న. ఇంకా వాటర్ సరిపోలేదు, అందుకని నేనైతే క్లీన్ చేయలేదు. సో అందుకు ఇంకా ఇవాళ అయితే డ్రమ్ కూడా క్లీన్ చేసేసి మంచిగా ఇంకా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట నాకు. ఇంకా అన్ని పనులు అయిపోతే ఒక రిలాక్స్ ఫీల్ ఉంటుంది కదా, సో అది చాలా బాగా అనిపిస్తుంది, మంచిగా నిద్ర పడుతుంది అనమాట నాకైతే ఇప్పుడు. ఇంకా నేను మా మొత్తం ఇంకా కిచెన్ కూడా కౌంటర్ టాప్ అంతా మొత్తం క్లీన్ చేస్తున్నాను. కిచెన్ ఖచ్చితంగా డైలీ అయినా వాటర్ పోయకున్నా కూడా కనీసం డే బై డే అయినా ఇట్లా వాటర్ పోసి తుడిచాను అనుకోండి, నాకు మంచిగా అనిపిస్తుంది అనమాట. లేదంటే ఏదో మట్టి మట్టిగా ఉన్నట్లు అనిపిస్తూ ఉంటుంది, పైన అంతా ఆయిల్ మరకలన్నీ పడి ఉంటాయి కదా వంటలు చేసి. సో వీలైతే డైలీ చేస్తాను, లేదంటే కనుక ఇంకా నాకు ఓపిక లేదంటే ఇంకా డే బై డే ఖచ్చితంగా చేస్తాను. సో అట్లా అనమాట. సో ఇవాళ వ్లాగ్ అయితే ఇదండి. సో మా వారు ఇంట్లో ఉన్నప్పుడు నా సిచ్యువేషన్ ఎలా ఉంటుంది ఏంటిది అనేది కొంచెం షేర్ చేశాను. సో ఇంకా ఆయన అంటే నైట్ షూటింగ్కి వెళ్తున్నాడులేండి, ఇంకా నాకు తెలిసి ఇంకా రేపు ఇంట్లోనే ఉంటారు. సో రేపు ఇంట్లో ఉన్నప్పుడు ఇంకా ఆయన ఇంట్లో ఉంటే ఎలా ఉంటుంది అనేది మొత్తం అది కూడా షేర్ చేస్తాను నేను. సో మీరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, నచ్చితే లైక్ చేసి కమెంట్ చేసి షేర్ చేసేయండి. బాయ్ బాయ్, రేపు బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.